యాక్సిడెంట్ నిలయమైన ఈ ఫౌండేషన్ గత పాలకులు ఈ కాంట్రాక్టులకి లబ్ధి కోసము, దాని మీద వచ్చే కమిషన్ కోసం అప్పటి ప్రజాప్రతినిధులు ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసిండ్రు. ఈ ఫౌండేషన్ వల్ల యాక్సిడెంట్లు తప్ప ఈ ఫౌండేషన్ వల్ల మిర్యాల ప్రజలకు ఎటువంటి యొక్క లాభం లేదు. ఈ యొక్క ఫౌండేషన్ వల్ల రాత్రిపూట ఒక వెహికల్కి ఇంకో వెహికల్ టర్నింగ్ కాడ మార్చిన అర్థం కాక చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఖచ్చితంగా దీన్ని ఆర్ఎంబీ వాళ్ళు తక్షణమే తీసేయాలని కోరుతున్నాను. ఈ నుంచి యాదిరిపల్లి పోయే రూటు సుమారు యాదిరిపల్లి ఫస్ట్ బ్రిడ్జి పోయే వరకు సుమారు 50 లక్షల రూపాయలు గత పాలకుల పాలనలే రిలీజ్ అయిన అమౌంట్ ఇంతవరకు దాని పని మొదలు పెట్టలేదు. మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు పబ్లిసిటీ కోసము, అవుటింగ్ల ఫోటోల కోసం, ఫ్లెక్సీల కోసము, అంతకు మించి సోషల్ మీడియా హడావిడి తప్ప ఈ పాలకులు మిర్యాలగూడలో చేసింది ఏం లేదు. పేరు చెప్పుకోవడానికి గొప్పలు తప్ప రెండు సున్నా శూన్యం ఇలా పరిపాలన. ఖచ్చితంగా ఈ ఫౌండేషన్ నెలలో తీసిన మా భారతీయ జనతా పార్టీ సమక్షంలో మేము కూలగొడతాం.
తడకమల్ల క్రాస్ రోడ్ నందు గల నిత్య ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తూ యాక్సిడెంట్లకు నిలయంగా మారిన ఈ ఫౌంటైన్ను తక్షణమే ప్రజా ప్రయోజనార్థం కుదించాలని కోరుకుంటున్నాము. అలాగే తడకమల్ల క్రాస్ రోడ్ నుండి యాదగిరిపల్లి వరకు సంవత్సరాలు గడుస్తున్న నిధులు మంజూరై రోడ్ల నిర్మాణం మొదలు పెట్టకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. తక్షణమే ఈ ఫౌంటైన్ ను కుదిస్తూ 100 ఫీట్ల రోడ్డు నిర్మాణాల పనులు వెంటనే మొదలు పెట్టాలని భారతీయ జనతా పార్టీ మిర్యాలగూడ డిమాండ్ చేస్తుంది.
ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నటువంటి తడకమల్ల ఫ్లైఓవర్ ని తొలగించాలి. ఇది చాలా విధాలు కూడా వాస్తవాన్ని చూస్తే మనిషికి మనిషి కనపడతలేడు. చాలా చిన్నగా పెట్టాల్సిందని అమౌంట్ పెంచి ఆ కమిషన్ల కోసమే దాన్ని పెట్టినట్టున్నది. కానీ దాన్ని ఇప్పటికైనా తెలుసుకొని, ప్రజల ఇబ్బందిని తెలుసుకొని అధికారులు వెంటనే దాన్ని తొలగించాలి. అదేవిధంగా 100 ఫీట్ రోడ్డును కూడా వెంటనే ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా ప్రజలకు చాలా సౌలభ్యం. చాలా పెద్ద టెంపుల్, స్కూలు, చాలా బిజీ రోడ్డు. ఇంచుమించుగా ఒక 10 వార్డులకు అనుసంధానము, ఒక 10-20 గ్రామ పంచాయతీలకు అనుసంధానమైనటువంటి రోడ్డును వెంటనే 100 ఫీట్లు చేసి ప్రజలందరికి అవసరాలను తీర్చాలి. ఆ పైసలు కూడా అనవసరంగా అక్కడ వచ్చి ఎలాటై వేస్ట్గా ఉన్నాయి కాబట్టి వాటిని రోడ్డు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు ఇబ్బందికరంగా యాక్సిడెంట్లకు నిలయమైన ఈ తడకమల్ల క్రాస్ రోడ్లో ఏదైతే నిర్మించిండ్రో దీన్ని తొలగించాలని చెప్పేసి ఇప్పటికైనా కన్ను తెరిచి మనకు ఉన్న ఈ రోడ్ల విస్తరణలో మిర్యాలగూడానికి ఉన్న ఈ మూడే మూడు రోడ్లు, ఒకటి నల్గొండ రోడ్డు, ఒకటి సాగర్ రోడ్డు, ఒకటి ఖమ్మం రోడ్డు. ఈ మూడు రోడ్ల ప్రజలు నిరంతరం ఇబ్బంది పడుతూ అనేక యాక్సిడెంట్లకు గురవుతుంటే ఈ కౌంటేషన్ రౌండ్ కాడ అయితేంది, తడకమల్ల ఎక్స్ రోడ్ కాడ అయితేంది, ఇది పబ్లిక్ ఇబ్బందికరంగా మార్చి ఈనాడు యాక్సిడెంట్లకు నిలయంగా వాళ్ళ కాంట్రాక్ట్ జేబులు నింపుకుంటేందుకు వాళ్ళ స్వార్థ కమిషన్ల కోసం చేసే ఈనాడు కనిపిస్తున్నాయి.
మీరంతా ఈడ
ఈనాడు తక్షణం ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెవెన్యూ ఆర్ఎంబీ వాళ్ళు ఇది తొలగించకపోతే రౌండ్ కాడ కానీ తడకమల్ల రోడ్డు కాడ కానీ ఈ సెంటర్ ప్లేస్ ఏదైతే తొలగించలేదనుకో భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చి కూలగొట్టి ప్రజలకు రక్షణ కల్పిస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నారు.
తడకమల్ల రోడ్ క్రాస్ రోడ్డు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ తడకమల్ల రోడ్డు చౌరస్తాలో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అలాగే ఈ తడకమల్ల రోడ్డు నుంచి యాక్సిడెంట్ వరకు కూడా ఎప్పుడో నిధులు మంజూరైనా కానీ ప్రభుత్వం ఇటు పట్టించుకోవట్లేదు. ఎట్టి పరిస్థితులలో సెంటర్లో ఉన్నది తొలగించాలి. అలాగే నిధులు వచ్చిన వెంబటే రోడ్డు కూడా వెడల్పు చేయాల్సింది, 100 ఫీట్లు చేయాల్సిందిగా కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
మిత్రులారా, మిర్యాలగూడ పట్టణంలో మన రోడ్డు వైండింగ్ కార్యక్రమం మనం రోజు వింటున్నాం, కానీ రోడ్డు వైండింగ్ జరుగుతలేదు.
బడుగు బలహీన వర్గాలకు చెందిన అటు ఖమ్మం రోడ్డు ఏరియాలో మరి రోడ్డు వైండింగ్ జరుగుతుందని అంటనే ఉండ్రు, ఇంక ఇస్తూనే ఉండ్రు, పోతూనే ఉండ్రు. మేము ఆర్డీఓ గారిని కలిసి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన 200 కోట్లు డబ్బులు వచ్చినాయి, ఆ పైసలు రిటర్న్ పోకుండా చూడండి సార్, ఎంత తొందరగా చేస్తే అంత మంచిగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇదే ఏరియాలలో ఇక్కడ తక్కెలపాడు తడకమల్ల ఏరియాలో ఈ ఫౌంటైన్ కట్టి అవగాహన లేని ఆర్ఎంపీ వాళ్ళు అవగాహన లేని ఫౌంటైన్ కట్టడం జరిగింది. ఎందుకంటే రోడ్డు కటింగ్ ఎంత ఉంది, రోడ్లో దారి ఎంత ఉంది, ఇది ఎంత కట్టాలనేది అవగాహన కూడా లేకుండా పోయింది. అదే రాజు చౌరస్తాల్లో రోడ్డు మీదనే బోరేయటం జరిగింది. మరి ఎంత అవగాహన ఉన్నట్టు, మరి వీళ్ళు చదువుకొని ఉద్యోగాలు వచ్చినాయా లేకపోతే వీళ్ళు కాపీలు కొడితే ఉద్యోగాలు వచ్చినాయా అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఒకటే ఈ ఆర్ఎంపీ అధికారులకు, రెవెన్యూ అధికారులకు మేము చెప్పేది ఏంటంటే, ప్రజల సౌకర్యం కొరకు మీరు చేస్తున్న పనులు అందరూ మెచ్చుకునే విధంగా ఉండాలి. కానీ అందరిని ఇబ్బంది పెడుతూ ప్రజలకి యాక్సిడెంట్లు అవుతూ పనులు పోకుండా జరుగుతున్నది ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉన్నట్టు. కాబట్టి ఇక్కడ ఒక 10 యాక్సిడెంట్లు అయితే దాంట్లోకి ఎవరు బాధ్యులు? మరి ఆర్ఎంబి వాళ్ళ, రెవెన్యూ వాళ్ళ, పోలీసు వాళ్ళ, ఎవరు దీనికి బాధ్యులు? మీరు ప్లాన్ ప్రకారంగా చేయండి ఏం చేసినా, కానీ ప్లాన్ తప్పించి యాక్సిడెంట్లు అయ్యే విధంగా పోయే దారి లేకుండా చేస్తే మాత్రం సహించేది లేదు భారతీయ జనతా పార్టీ. ఈ తక్కెలమాడ తడకమల్ల రోడ్డుకు మరి రోడ్డు శాంక్షన్ అయింది, కానీ ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు ఇంతవరకు మొదలు పెట్టలేదు, జరుగుతలేదు.
ఇప్పుడు ఏదైతే తడకమల్ల క్రాస్ రోడ్ దగ్గర ఉందో ఇక్కడ ఫౌంటైన్ పెట్టారు. అవతల వాహనాలు రావడానికి ఎదురుగా వచ్చే వాహనాలు కనపడకుండా ఉండేటువంటి ఇరుకు రోడ్డు తయారు చేశారు. ఇంత రోడ్డుని ఈ ఫౌంటైన్ మొత్తం రోడ్డు నిండా ఫౌంటైన్ కట్టేసి మరి ఇక్కడ యాక్సిడెంట్ కారణం నిలయంగా మార్చింది. ఎలాంటి అవగాహన లేదా, అవగాహన రాహిత్యంతో ప్రజాధనాన్ని వృధా చేస్తూ ప్రజలకు మరి ఇబ్బందులు కలిగి యాక్సిడెంట్లు చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ కనీసం అవగాహన లేకుండా ఈ విధంగా కట్టారా? మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పటికైనా ఇమీడియట్ గా ప్రజలకు ఏదైతే ఇబ్బందిగా అసౌకర్యంగా ఉన్నదో ఆ ఫౌంటైన్ ని మరి దాన్ని కుదించాలి. రోడ్డు ఖచ్చితంగా క్లియర్ గా ప్రజలకు వచ్చే విధానంగా కనపడే విధంగా ఉండాలి. యాక్సిడెంట్లు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అట్లాగే తడకమల్ల వెళ్లే రోడ్డు కూడా మరి అది 100 ఫీట్లు శాంక్షన్ అయింది, కానీ 3 సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు నిర్మాణం జరగకపోవడం మరి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే తడకమల్ల రోడ్డుని మరి వేయాలి. అలాగే ఈ యొక్క ఫౌంటైన్ ని కూడా మరి కుదించి ప్రజలకు అసౌకర్యం లేకుండా మరి చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీ మీద మరి ఆర్ఎండ్బి మీద ఉంది. కాబట్టి వెంటనే చేయాల్సిందిగా మరి డిమాండ్ చేస్తున్నాం.